అరే శర్మ, నన్ను బయటికి పంపించి మీరు అమ్మా నాన్న ఆట ఆడుకుంటారా రే, మీ సంగతి చూస్తా. ఏమండు, ఇక లాభం లేదు, దూరిన లాభం లేదు, కానీ ఇక ఒక పట్టు పట్టాల్సిందే.
అమ్మా ఎందుకురా ఒకటే నవ్వుకుంటూ డ్యాన్స్ చేస్తున్నావు?
ఇదిగో శర్మ, ఆ నాగేశ్వర నాగేంద్రని రమ్మంటున్నారా?
అమ్మా ఎందుకంటారా?
ఏమోరా నాకేం తెలుసా,
అమ్మా సరేలేరా వెళ్తాను, మీరు ఇక్కడ మెదలకుండా గుంత కొట్టుడారు, నేను పోతున్నా కానీ ఏదో ఒకటి
వేసుకుంటాలే పో,
నువ్వు కొట్టి అయిపోయింది కానీ వెళ్ళవయ్యా.
కొట్టుకోరి.
వేసుకుంటాలే పో.
ఇదిగో ఆర్కెస్ట్రా బాబు, ఇంకెందుకు లేటు, వేసుకోండి. ఈయన కూడా గుంటలో ఆట ఆడుతున్నాడంట.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
నింగినేల ఈ వేళ చలికి వణికిపోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
ఈ కోగిలింతలోన ఈలో, గుండెల్లో ఎండ కాసేలో.
అరే పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఈలో, చిటికెత్తి బుగ్గ మీద ఏలు.
తలపు తొలి వలపు ఇక తగజం తగజం.
వయసు తడి సొగసు అర విరిసే సమయం.
ఆహా ఓహో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
నీలి మబ్బు కుర్ల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి
వానజాడాడింది వయ్యారంగా.
నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
మనసు పట్టు తప్పింది, వయసు గుట్టు తడిసింది, ఎదలోపల సుడిగాలులు చెలరేగింది.
వానొచ్చే వరదొచ్చే ఏను, వయసంటే తెలిసొచ్చే ఏను.
నేల సూపు పోయింది, వాళ్ళ సూపు సయ్యంది, చెలికోరిక అలవాటు.
అరే సరసాల సింధులోన ఏను, సరిగంగా తానాలు ఏను.
ఒడిలో ఇక ఒకటై ఇక తకటయ్యంది.
సరసానికి దొరసానికి ముడి పెడుతుంటే
ఓహో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరి వానజాడాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.